హాయ్, ఈతకాయలు తీసుకొచ్చాను ఇవాళ బజార్కి వెళ్ళి. శుభ్రంగా కడుక్కొని ప్లేట్లో పెట్టుకుందాం. ఈతకాయలతో జ్యూస్ చేసుకుందాం. అదిగో కట్ చేయడానికి చాలా ట్రై చేశాను, అది చాలా ఇబ్బందిగా అటు ఇటుగా కట్ చేసాము. అదిగోండి చూడండి, చాలా ఇబ్బందిగా కట్
ఎస్, బాగా కొలిచాడు రా కదా కనకేష్, నెంబర్ 1 కొలిచావు ఇట్లమ్మా. ఒక ఆయన వదిలమ్మా, అది పోయింది సంకన.
గోళ్ళు క్లీన్ చేసుకోవాలి దీనికోసం ముందుగా.
చాలా ఇబ్బందిగా తీసి జ్యూస్ చేసుకుందాం వెళ్ళండి. అదిగోండి జారు తీసుకొని జారులో ఈతకాయ ముక్కలను శుభ్రం చేసుకుని వేసాను. అదిగో రెండే రెండు స్పూన్లు పంచదార వేస్తున్నాను. ఒక గ్లాసు పాలు పడతాయి, ఒక గ్లాసు పాలు పడతాయి. ఆ పాలల్లోకి జారు మిక్సీ చేసుకుందాం పండి. ఇదిగోండి ఇలా వచ్చింది. దీంట్లో పాలు పోసుకుందాం. పాలు పోసుకొని 2 టిప్పులు గ్రైండ్ చేసుకుందాం. జ్యూసు రెడీ అయిపోయింది. అదిగోండి నిజంగా ఈతకాయల జ్యూసు సూపర్గా ఉంది. నేను ట్రై అదిగో ఐస్ వాటి కోసం అయ్యి ఫ్రిడ్జ్లో పెడదామని తీసుకెళ్ళి అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నిజంగా ఈతకాయల జ్యూస్ ఇంత బాగుంటుందని చెప్పి ఎప్పుడు అనుకోలేదు, కానీ ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాము. అదిగోండి జీడిపప్పు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అదిగోండి ఐస్ వేసుకుందాం, దాంట్లో బాగుంటుంది, చల్లగా ఉంటుంది. వేసుకున్నాక అదిగా సూపర్గా ఉందండి నిజంగా జ్యూసు. ఈ వీడియో కనుక మీకు నచ్చుంటే, ఒక వీడియో చూసినందుకు thank you. ఈ వీడియో కనుక మీ